చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ విమానాల్లో వెళ్తే అవి పడిపోవాలని ఎవరైనా కోరుకుంటారా? వైసీపీ కుట్రపూరిత ఆలోచనను ఏమైనా చేస్తుందా? కూటమి ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి, ప్రజా క్షేమమే లక్ష్యంగా పనిచేస్తుంది. విలేకరుల సమావేశంలో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్.
కనుక మేము కట్టినట్టుంటే దానికి మీకు ఆన్సర్ చేస్తాం. లేదు మేము ఎలా ఇచ్చామో నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ఎన్ని లక్షలకు పెట్టామో, లేకపోతే ఊరికనే ఇచ్చారా, లేకపోతే ఏంటనేది నీకు చెప్పాల్సిన అవసరం లేదు. అదే ఆడిట్ అబ్జెక్షన్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరిని అడిగినప్పుడు ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అంటే ఆయన జీవితాంతకాలం విమానం కొలిచ్చేటువంటి నిర్మాతలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు, పెద్ద కుటుంబమే ఉంది ఆయన వెనకాల. నువ్వు బ్రతుకుండగా మీ నాన్న చూడలేదు. మీ నాన్నగారు ఎక్కడున్నారు లాస్ట్ టైంలో ఒకసారి గుర్తు తెచ్చుకో. విక్టోరియా గారి ఇంట్లో మరణించారు. ఆయన చాలా పెద్ద మనిషి కృష్ణమూర్తి గారు అంటే. అలాంటి తండ్రి చూడు నువ్వు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడం, సింగులర్లో మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది నాని. ఇలాగ ఇంకెప్పుడు నువ్వు మాట్లాడొద్దు, ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే సింగులర్లో మాట్లాడడం, నువ్వు ఎలా ఇచ్చావో చెప్పంటావు, నీకు చెప్పవలసిన అవసరం ఉంది. నువ్వెవరు అసలు? ఇవాళ నువ్వు అడిగావు ఎప్పుడైనా నీ గొడవల్లో నీ ఎన్ని బస్తాల్లో నీ భార్య పేరు మీద ఎంత అక్రమంగా చేసావు అనేది వస్తే నువ్వు ఫైన్ ఎందుకు కట్టావు? నువ్వు అంత నిజాయితీ పరుడు అయితే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు నీ కుటుంబ సభ్యులు నువ్వు చూసుకో, మీ తండ్రిని నువ్వు చూడలేదు అని బందరంతా చెప్తూ ఉంది. ఇవాళ నువ్వు పెద్ద మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ విమర్శిస్తే పెద్దోడిని అయిపోతా ఉంటే పతనం అయిపోతావు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ పిల్లి శాపనార్థాలు పెట్టినట్టు వాళ్ళకి ఏదైనా జరిగితే బాగుండు, మనం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చేస్తుంది లేకపోతే అనే ఆలోచన వీళ్ళ దుర్మార్గానికి నిదర్శనం. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దోబరా ఖర్చు పెట్టినా మీరు అంతా మంత్రిమండలిలో ఉన్నారు, ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడారు మీరు? రాళ్ళకి 800 కోట్లు ఖర్చు పెట్టారు, వ్యాన్లకి సివిల్ సప్లైస్ వ్యాన్లకి 650 కోట్లు ఖర్చు పెట్టారు, కాటాలకు 200 కోట్లు ఖర్చు పెట్టారు. ఇవన్నీ ప్రజల సొమ్ము దుర్వినియోగం అయినప్పుడు నువ్వేమైపోయావు? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుతో తిరుగుతున్నారు. ఆయన ఒక సినిమా యాక్టర్, ఒక సినిమా చేస్తే వందలాది కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి. నువ్వేంటి నీకేమన్నా బయటికి వెళ్తే నువ్వేమన్నా రూపాయి ఇస్తారా నీకు ఎవడన్నా? నువ్వు ఎలా సంపాదించావు చెప్పు. నువ్వు నీకు ఎక్కడి నుంచి వచ్చి నీ గొడవలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చి చెప్పు. నీ దగ్గర ఆధారాలు ఏమున్నాయో చెప్పు. నువ్వు ఇవాళ పవన్ కళ్యాణ్ అడుగుతున్నావు, నువ్వు పవన్ కళ్యాణ్ ఎవరిస్తారంట? వాళ్ళ అన్నగారు ఒక మాట చెప్తే విమానం కొనిచ్చేటువంటి పరిస్థితి ఇవాళ. అది తెలుసా నీకు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? జాగ్రత్తగా మాట్లాడు. నీకైతే ఎవరెవరేమో, అందుకే నువ్వు ఆ స్కార్పియోలు లేకపోతే దాంట్లో తిరిగి ఉండొచ్చు. ఆయనకి ఆయనకి వెసులుబాటు ఉంది, ఆయన తిరుగుతూ ఉన్నాడు, నీకేంటి బాధ? సరే ఎవరైనా ఇచ్చారని చెప్పమని పోనీ. నువ్వు అన్నావు కదా ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చారని అడుగుతున్నావు, నువ్వు చెప్పు పలానా వాళ్ళు ఇచ్చారని చెప్పి. నీకు చెప్పాల్సిన అవసరం ఏంటి? అది ఎవరన్నా ఆడిట్ గవర్నమెంట్ అడిగితే దానికి ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాం. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినట్టు ఖచ్చితంగా పార్టీ సమాధానం చెప్పుతుంది. మీ పార్టీ లాగా పైచేత పొందేటువంటి పైశాచికంగా ఆనందం మీకు. ఇలాంటి ఆలోచనలు రావడం, ఎదరోని తిట్టడం, ఆనందించడం మీ నాయకుడి దగ్గర నుంచి, మీ పక్కన ఉన్న కొడాలి నాని దగ్గర నుంచి, మీ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఈ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ కోనసీమ గురించి మాట్లాడితే భౌత వైద్యుడిగా మాట్లాడుతున్నావు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నావు? ఒక ఆంధ్రాలో పుట్టిన వ్యక్తి నువ్వు, ఆంధ్ర రాష్ట్రం ఓ పక్కన ఇలా జరిగింది సామెతగా చెప్తే దాన్ని నువ్వే మాట్లాడుతున్నావు అంటే మీరే ఎక్కేస్తున్నారు కదా. ఇటు తెలంగాణ వాళ్ళు మీరు ఎడవలేక తెలంగాణ వాళ్ళకి ఎక్కేసి పవన్ కళ్యాణ్ తిట్టిస్తూ ఉన్నారు. అంతేనా మీరు చేసేది? వాళ్ళ రాష్ట్రం నష్టపోయింది. రాష్ట్రం విడిపోతే, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం విడిపోతే ధనం నష్టపోయింది ఎవరు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. ఏ రోజైనా మీరు మాట్లాడారా? ఏ రోజైనా నువ్వు కానీ మీ నాయకుడు కానీ మాట్లాడారా? 40,000 కోట్లు ఉమ్మడి ఆస్తులు ఉన్నాయి, మీరు ఏమైనా మాట్లాడారా దాని గురించి? మాట్లాడలేదే. ఇవాళ ఇది ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? వాళ్ళ ఆంధ్ర వాళ్ళని పచ్చి బూతులు తిట్టాడు కేసీఆర్. ఆ రోజు ఎవరైనా మాట్లాడారా? మమ్మల్ని కూడా తిట్టాడు, వ్యాపారస్తులు తిట్టాడు, దొంగలు అన్నారు ఆంధ్ర వాళ్ళని. క్షమాపణ చెప్పారు వాళ్ళు? లేదు కదా. నువ్వెందుకు వాళ్ళ గురించి మాట్లాడతావు? అక్కడ అన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు, ఒక తల్లి బిడ్డను కూడా అంటే నా దిష్టి తగిలింది ఆయన నీకు అని బొట్టు పెడతా ఉంటుంది. దిష్టి అనే దానికి అర్థం తెలియని మాటలు మాట్లాడుతూ ఉన్నావు. నీకు ఎందుకన్నా నీ గొడవ నీకు అనవసరం కదా. నువ్వు రాష్ట్రం మీద ఆధారపడి రాష్ట్రం బాగుపడాలనే వ్యక్తుల గురించి నువ్వు విమర్శించడం సరికాదని నీకు తెలియజేస్తా ఉన్నా. ఒక మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్న ఫాలోయింగ్ ఏంటి, ఆయనకున్న కుటుంబం ఏంటి, నువ్వు మాట్లాడే భాష ఏంటి, అసలు నీకేం అర్హత ఉందని సింగులర్లో మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి? మర్యాదగా ఉండదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈసారి మాట్లాడితే అంతకన్నా చాలా హార్డ్గా మాట్లాడవలసి ఉంటుంది. ఇప్పుడు మాట్లాడేది కంటే దాన్ని 10 రెట్లు మాట్లాడవచ్చు. మాకు కూడా మాట్లాడుకోవచ్చు, ఎందుకు గొడవ అనవసరం? ఏదో రకంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని ఆలోచన తపనపడే వ్యక్తులు ముగ్గురు కష్టపడుతూ ఉన్నారు. హెలికాప్టర్లో తిరిగారా, లేదా రోడ్ల మీద తిరిగారా, లేదా కార్ల మీద తిరుగుతారు, ట్రైన్లో తిరుగుతారు, అవసరమైతే ఫ్లైట్లో కూడా తిరుగుతారు అవసరాన్ని బట్టి. మంత్రులందరూ ఫ్లైట్లో తిరగట్లేదా? ఎమ్మెల్యేలంతా ఫ్లైట్లో తిరగట్లేదా? ఆయన సాగితే ఆయన డబ్బులు ఆయన పెట్టుకొని, లేకపోతే ఆయనకి ఏదన్నా అర్జెంట్ పని ఉంటే చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళొచ్చు, దానికి మీకు సంబంధం ఏముంది? హెలికాప్టర్లో వెళ్ళొచ్చు. మీరు మాట్లాడతారండి? గవర్నమెంట్లో చూపించండి, మీ దమ్ముంటే గవర్నమెంట్లో డబ్బు వండేది చూపించి మాట్లాడు నాని. అంతేగాని నీ ఇష్టానుసారం మాట్లాడితే కుదరదని కూడా తెలియజేస్తా ఉన్నాం. గవర్నమెంట్లో ఏ అకౌంట్ అన్నా.